సోదరులారా, ఈనాడు పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలోనే బాబు జగజ్జీవరావు గారి నూట పంతొమ్మిదవ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈనాడు భారతదేశ చరిత్రలోనే బాబు జగజ్జీవరావు గారు అనేకమైన పదవులను చేపట్టి ఆ యొక్క పదవులకి రూపకల్పన చేసి ఆ యొక్క పదవులను బాధ్యతగా నిర్వహించి ఎన్నో మన్ ఎంతోమంది అభినందనలు పొందిన బాబు జగజ్జీవరావు గారు. కాబట్టి ఈనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ సృష్టికర్తగా రాజ్యాంగం నిర్మాణం చేసిన దాంట్లో ఆ యొక్క రాజ్యాంగ హక్కులని చట్టసభల్లో అడుగుతూ ప్రశ్నిస్తూ S C, S T, B C, Muslim minority వర్గాల తరపున చట్టసభల్లో వాదిస్తూ ఆ యొక్క హక్కులని అమలు చేసే విధంగా బాబు జగజ్జీవరావు గారు పోరాడాడు. అంతేకాదు, బాబు జగజ్జీవరావు గారు పోరాట స్ఫూర్తి ఇప్పటికే కాకుండా భావితరాల వారికి, ఇక రాబోయే తరాల వారు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని, బాబు జగజ్జీవరావు గారిని మర్చిపోకుండా ఆయన వర్ధంతి సభలు కానీ జయంతి సభలు కానీ ఖచ్చితంగా వాళ్ళ బాధ్యత, ఇది మా బాధ్యత అని మా తరపున ప్రాణాలు అర్పించిన మహనీయులు అని చెప్పేసి వాళ్ళ తరపున నివాళులు అర్పించడం కానీ వాళ్ళని గుర్తు చేసుకొని ఖచ్చితంగా వాళ్ళకి జోహార్లు అర్పించాల్సిన బాధ్యత భావితరాల వారికి కూడా ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి ఎంసీపీఐ పార్టీ తరపున నుంచి నేను విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.